మీకు స్తోత్రాలు, వందనాలు, నమస్కారం చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, ఈ యొక్క కూడికను మీరు ఏర్పాటు చేసి తండ్రి, ఇంతవరకు కూడా ప్రభువా పాటల ద్వారా మీరు మహిమ పొంది ఉన్నారు తండ్రి. తండ్రి, కొంతసేపు తండ్రి నీ మాటలు ధ్యానించుచుండగా తండ్రి ప్రభువా, మా యొక్క ఆత్మీయ జీవితాలకు ప్రభువా, ఈ యొక్క ప్రాంత ప్రజలకు ఏ మాటలైతే అవసరమో తండ్రి నా ద్వారా మరి మీరు వినిపించండి. మీ పరిశుద్ధాత్మ సహాయమును ప్రభువా నాకు అనుగ్రహింపచేయండి తండ్రి. ప్రభువా, చెప్తున్న మాటలు ప్రభువా ప్రతి హృదయానికి అర్థమయ్యే విధముగా ప్రభువా ప్రవీణుచున్న వారికి మీ యొక్క ఆత్మ సహాయమును కూడా అనుగ్రహింపచేయమని క్రీస్తు యేసు నామం పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి గారు, ఆమేన్. అందరికీ కూడా ప్రభు పేరిట వందనాలండి. క్రైస్తవ ప్రపంచమంతా కూడా క్రిస్మస్ అని ఎంతో సంతోషంగా సంబరాలతో చేసుకుంటారు. అయితే క్రిస్మస్ అనే అంటే అనేసరికి ఏం చేస్తారు? ఇంటిని శుభ్రం చేసుకుంటూ, కొత్త బట్టలు కట్టుకుంటూ, ఇంటిపైన స్టార్లు వేసుకుంటూ ఇలా క్రైస్తవులందరూ కూడా చాలామంది చేసుకుంటూ ఉంటారండి. అయితే క్రిస్మస్ అనేది ఈ విధముగా చేసుకునేదైతే కాదండి. క్రీస్తు పుట్టుక వెనకాల ఉన్న పరమార్థం వేరే. చాలామంది అనుకుంటారు యేసుక్రీస్తు వారంటే ఒక కులానికి సంబంధించిన ఆయన, ఒక మతానికి సంబంధించిన ఆయన, ఒక ప్రాంతానికి సంబంధించిన ఆయనగానే చూస్తారు. కానీ ఆయన ఒక ప్రాంతానికో, ఒక కులానికో, ఒక మతానికో సంబంధించిన ఆయన కాదండి. ఆయన సర్వలోకానికి కూడా రక్షకుడు. మనకు రక్షకుడుగా ఆయన జన్మించి ఉన్నారండి. మనిషి యొక్క జీవితము మనం ఆలోచిస్తే దేవుడు ప్రతి మనిషిని కూడా యథార్థవంతులుగా దేవుడు పుట్టించాడు. అయితే మనిషి ప్రతి ఒక్క మనిషి కూడా దేవుడు యథార్థవంతులుగా పుట్టిస్తే వారందరూ కూడా ఎలా ఉన్నారంటే దేవుడికి దూరస్తులుగా, వారి యొక్క హృదయం అంతా కూడా అంధకారముతో నిండిపోయి, మరి దేవునికి దగ్గరగా ఉండవలసిన పిల్లలు, దేవుడు ఎలాంటి వాడండి? ఆయన పరిశుద్ధుడు. నేను పరిశుద్ధుడనే ఉన్న ప్రకారము మీరు కూడా పరిశుద్ధులై ఉండుడి అని దేవుడు తన లేఖనాల ద్వారా తెలియజేస్తున్నారండి. అయితే మనిషి ప్ర ప్రతి ఒక్క మనుషులు కూడా ఎలా ఉన్నారంటే దేవుడు కోరుకున్న పరిశుద్ధత, దేవుడు కోరుకుంటున్న యథార్థత ఏ ఒక్క మనిషిలో కూడా కనబడతలేదు. మనుషుల యొక్క పరిస్థితులు ఎలా ఉన్నాయని దేవుడు చెప్తున్నాడు అంటే అండి, కీర్తనల గ్రంథము యాభై మూడవ అధ్యాయం అండి, మొదటి నుంచి రెండు వచనాలండి.
దేవుడు
దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుందురు.
దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు, మేలు చేయవాడు ఒకడును లేడు.
వారు చెడిపోయిన వారు, అసహ్యకార్యము చేయవారు, మేలు చేయవాడు ఒకడు లేడు. వివేకం కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని దేవుడు ఆకాశం నుండి చూచి నరులను పరిశీలించెను.
వివేకము కలిగి దేవుణ్ణి వెతుకువారు కలరేమో అని దేవుడు ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను.
వారందరూ దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు, ఒకడును తప్పకుండా కూడినాడు.
వారందరూ దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు, ఒకడును తప్పకుండా అందరూ చెడి ఉన్నారు. దేవుడు ఈ లేఖనం ద్వారా ఏం తెలియజేస్తున్నారంటే అండి, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుంటారు. అంటే దేవుడు లేరు, ఎవరు లేరు అని వారు అనుకుంటారు. కానీ నిజానికి దేవుడు లేకుండానే ఈ సమస్తము కలిగిందండి. మనిషి పుట్టుక వెనకాల దేవుని యొక్క చిత్తం, దేవుని సంకల్పం ఉంది. అయితే దేవుని మరిచి జనులందరూ కూడా ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారు. ఏమంటున్నాడు ఇక్కడ దేవుడండి? మేలు చేయవారు ఒక్కరును లేడు, అందరూ కూడా చెడిపోయి ఉన్నారని దేవుడు చెప్తున్నారు. అయితే చెడిపోయిన హృదయాలు కలిగి దారి తొలగిపోయి ఎవరిష్టానుసారమైన త్రోవల్లో వాళ్ళు నడుస్తున్నప్పుడు దేవుడు ఆకాశం నుండి పరిశీలిస్తున్నారు, ఎవరైనా నా కొరకు బ్రతికేవారు ఉన్నారా అని దేవుడు ఆలోచిస్తూ మరి ఈ యొక్క భూలోకం వైపు చూస్తున్నప్పుడండి ఏ ఒక్కరు కూడా ఆయన దృష్టికి యథార్థవంతులుగా కనబడతలేదండి. అందరూ ఎలా ఉన్నారు? ఎవరిష్టానుసారంగా వారు బ్రతుకుతూ, ఎవరిష్టమైన త్రోవలో వారు నడుస్తూ దేవుని బాధపరిచేవారుగా, దేవుణ్ణి గాయపరిచేవారుగా ఉన్నారు. అంటే మనం చేస్తున్న తప్పులు, పాపాలు ఎలా ఉన్నాయంటే దేవుని దృష్టికి మనల్ని దూరం చేసేసాయండి. మనల్ని అందరినీ కూడా దేవునికి దూరం చేస్తున్నప్పుడు మన యొక్క స్థితి ఎలా ఉందంటే అండి, యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయం అండి. దేవుడు ఎలాంటి వాడంటే, రక్షింప నేరక ఉండునట్లు యెహోవా హస్తము కురుచ కాలేదు, విననేరక ఉండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరిచెను గనుక ఆయన ఆలకింపకున్నాడు. అంటే దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే మన యొక్క దోషాలు, మన పాపాలు దేవుని ముఖమును మనకి మరుగు చేస్తున్నాయి. దేవునికి మన పాపాలు మనల్ని ఏం చేస్తున్నాయంటే దూరస్తులుగా, ఆయన ఎరగని వారిగా మన దోషాలు పాపాలు చేస్తున్నాయండి. మన యొక్క పాపపు జీవితాన్ని చూసిన దేవుడు ఆయన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారిని ఈ భూమి మీదకి పంపించారండి. ఆయన ఎలా వచ్చారంటే మన మధ్యకు దేవునికిని మనకును ఒక మధ్యవర్తిగా ఆయన వచ్చి ఉన్నారండి. తిమోతి రాసిన పత్రికలో ఉంటదన్నమాట.
దేవుడు దేవుడు అతనికి దేవునికి నరులకు
దేవుడొక్కడే, దేవునికిని నరులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసును నరుడు.
ఆయన నరుడు.
యేసుక్రీస్తు వారి భూమి మీదకి రావడానికి కారణం ఏంటండి? మనకుని దేవునికిని మధ్యవర్తిగా ఆయన వచ్చి ఉన్నారండి. అంటే దేవుడికి మన యొక్క పాపాల చేత, మన దోషాల చేత ఆయనకి దూరం అయిపోయాం మనం. మనల్ని మరలా ఆయనతో సంధి చేయడానికి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ భూమి మీదకి వచ్చి ఉన్నారండి. ఆయన వచ్చి మన యొక్క పాపపు స్థితిని ఆయన ఎరిగి మన కొరకు ఆయన ఈ భూమి మీద జన్మించారండి. ఆయన ఈ భూమి మీద జన్మించి మనందరి పాపాల కొరకు ఆయన శిలువ మరణం పొంది ఉన్నారు. అంటే దేవుడు ఎంత ప్రేమాస్వరూపి అంటే అండి, యేసుక్రీస్తు వారు ఆయన ఒక్కగానైన ఒక కుమారుణ్ణి మన కొరకు బలిగా ఇవ్వడానికి కూడా ఆయన వెనుదీయలేదండి. అంత ప్రేమ కలిగిన దేవుడు మన నుండి ఏం కోరుకుంటున్నాడంటే మనం మారాలి, మనం మారాలని దేవుడు కోరుకుంటున్నాడండి. పై వచనంలో చూద్దామండి. ఆయన మనుషులు అంద ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యము గూర్చిన అనుభవ జ్ఞానము గల వారే ఉండవలనని హెచ్చరించుచున్నాడు. దేవుని యొక్క ఇష్టం ఏంటి? ప్రతి మనుష్యులు కూడా, ప్రతి ఒక్కరు కూడా మారాలి. మారి ఆయన అనుగ్రహించే రక్షణ అనేది సంపాదించుకోవాలని దేవుడు ఆశిస్తున్నారండి. ఎవరైతే యేసుక్రీస్తుని ప్రభువుగా అంగీకరిస్తారో, ఎవరైతే ఆయన్ని రక్షకుడిగా అంగీకరించి మరి ఆయన ద్వారా ఈ వాక్యము ద్వారా దేవుడు మాట మనిషి హృదయాన్ని మార్చగలే శక్తి దేవుని మాటకు ఉందండి. ఈ మాటలు మన హృదయాన్ని కదిలిస్తాయి, మన యొక్క పాపపు స్థితిని మనకి తెలియపరుస్తాయండి. దేవుడు తన మాటల ద్వారా మన స్థితిగతుల్ని మనకి తెలియపరుస్తున్నారండి.
మరి మనం గ్రహించి ఆయన మన కొరకు రక్షకుడిగా జన్మించారని, మన పాపాల కొరకే ఆయన శిలువ మరణం పొందారని ప్రతి ఒక్కరూ గ్రహించాలి. ఆయన ప్రేమ కలిగిన దేవుడండి. ఆయన ఏ ఒక్కరిని కూడా త్రోసివేసే దేవుడు కాదు. ఎవరైతే ఆయన వద్దకు వస్తారో నేను ఎంత మాత్రము కూడా వారిని తోసివేయను అనేసి దేవుడు చెప్తున్నాడండి. ఎవరైతే మరి దేవుడు నిజమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభు, ఈయన నా పాపాల కొరకు మరణించారు, నా యొక్క పాప స్థితినంతా కూడా ప్రభు శిలువ మరణం ద్వారా నాకు సంధి చేశాడు దేవునికిని నాకు. నన్ను ఎవరైతే విశ్వసించి ఆయన యొద్దకు వస్తారో వారికి దేవుడిచ్చే రక్షణ గొప్పదండి. రక్షణ అనేది ఈ లోకములో ఎక్కడా దొరకలేంది. ఎందుకంటే ఈ భూమి మీద మనిషి చనిపోయిన తర్వాత మనిషికి మరి ఒక జీవితం ఉంది. ఆ జీవితం మరి నిత్యత్వం కలిగినదండి, శాశ్వతమైనది. ఆ శాశ్వతమైన జీవాన్ని సంపాదించుకోవాలంటే యేసుక్రీస్తు వారు మనకి రక్షకుడుగా ఎంతో అవసరమండి. మనం నిత్యత్వంలో ఎల్లప్పుడూ కూడా శాశ్వతంగా ఉండాలంటే ప్రభువుని ఆశ్రయించాలండి. ఎవరైతే ఆయన ఆశ్రయిస్తారో వారందరూ కూడా రక్షణ పొంది నిత్యత్వంలో ప్రవేశించి దేవుడిచ్చే మహిమలో అందరూ కూడా ప్రవేశిస్తారండి. ఈ కొద్ది మాటలు ముగిస్తున్నానండి. మహాగణుడవు, మహోన్నతుడవు, పరిశుద్ధుడైన ప్రభువా, నీ యొక్క ఉన్నతమైన నామానికి స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. కొన్ని క్షణములు ప్రభువా నీ మాటలు ప్రభువా నా ద్వారా వినిపించి ఉన్నారు తండ్రి. ఎవరైతే నీ మాటలు విని ఉన్నారో వారి హృదయాన్ని ప్రభువా బలపరచండి, మీ వైపు ఆకర్షించండి ప్రభువా తండ్రి. అలాగే ప్రభువా మీ దాసుని ద్వారా మరిన్ని సంగతులు మాకు వినిపించి మమ్మల్ని బలపరచమని, నీ కృపలో మమ్మల్ని అందరినీ కూడా వాడుకోమని ప్రభు యేసుక్రీస్తు వారి నామం పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి గారు. ఆమేన్.